Welcome to Bird Media. నేను మీ ఆర్కే. తెలంగాణ రాజకీయాలు ఇప్పుడు మరొకసారి హీటెక్కుతున్నాయి. ఈ నెల 30వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఈ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మొత్తం 3 నుంచి 5 రోజుల పాటు ఈ సమావేశాలు జరగనున్నాయి. అయితే ఈ సమావేశాల ప్రధాన అజెండాగా కాళేశ్వరం ప్రాజెక్టుపై పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఉండనుంది. మరి కాళేశ్వరం కమిషన్ నివేదికపై తెలంగాణ సర్కార్ నిర్ణయం అసలు ఎలా ఉండబోతోంది? అసెంబ్లీలో చర్చించాక తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయి? ఏ తరహా ఎంక్వైరీ అయిపోతుంది? దర్యాప్తు అధికారాన్ని తన పరిధిలోనే ఉంచుకుంటుందా, లేక బీజేపీ డిమాండ్ చేసినట్టు సిబిఐకి అప్పగిస్తుందా? సరే, కాళేశ్వరం రిపోర్టు చుట్టూ వస్తున్న కొత్త డౌట్స్ ఏంటి? కాళేశ్వరం ప్రాజెక్టు కుంగుబాటుపై తెలంగాణ ప్రభుత్వం విచారణ కమిషన్ వేయడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడ్డ కొత్తల్లో ఇదే విషయమై అసెంబ్లీలో కూడా చాలా హాట్ హాట్గా చర్చ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కాళేశ్వరం మీద తప్పుడు ప్రచారం చేస్తోందంటూ మాజీ మంత్రి హరీష్ రావు కామెంట్స్ కు స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి. అప్పుడే ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆదేశించారు. అలా వేసినటువంటి ఈ కమిషన్ అన్ని రకాల విచారణలు కూడా ఇప్పటికే పూర్తి చేసి ఇటీవల ప్రభుత్వానికి ఒక సమగ్ర నివేదికని ఇవ్వడం జరిగింది. దాని మీద కేబినెట్లో చర్చ కూడా జరిగింది. అసలు కమిషన్ ఇచ్చిన పూర్తి నివేదికను సభలో ప్రవేశపెట్టాలని సర్కార్ ఇప్పుడు నిర్ణయించింది. ఈ క్రమంలో ఇప్పుడు 30వ తేదీ నుంచి శాసనసభ సమావేశాలు మొదలవబోతున్నాయి. ఫస్ట్ రోజే కమిషన్ నివేదికను సభ్యుల ముందు ఉంచాలని ప్రభుత్వం డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. మరి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ నివేదికను సభలో ప్రవేశపెట్టనున్నారట. మరి ఇంతవరకు బాగానే ఉంది. అసలు కమిషన్ నివేదికపై ప్రభుత్వం నిర్ణయం ఎలా ఉండబోతుంది? అదే ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మిగులుతోంది. కమిషన్ సూచించిన చర్యలను అసలు ఎలా అమలు చేయాలనుకుంటుంది? ఈ చర్చ కూడా మొదలవుతుంది. అసలు సభలో వివిధ పార్టీల నుంచి వచ్చిన అభిప్రాయాల ప్రకారం ముందడుగు వేయాలని ఫస్ట్ నిర్ణయించినా గానీ అసలు ఆ అడుగు ఎలా ఉండబోతోంది? ఇప్పుడు ప్రభుత్వ పెద్దల ఆలోచన ఎలా ఉంటుంది అని మాట్లాడుకుంటున్నాయి. మొత్తం రాజకీయ వర్గాల్లో ఇదే చర్చ నడుస్తుంది. మరి సర్కారుకు అందిన నివేదికలో అప్పటి అధికారులు, మంత్రులు చేసిన పొరపాట్లు, వాటితో పాటు నిధుల దుర్వినియోగం, ఇవన్నీ కూడా ప్రధాన అంశాలుగా ఉండబోతున్నాయి. మరి వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఏసీబీ విచారణకు ఆదేశించే అవకాశం కూడా లేకపోలేదు. అది ఒకవైపు. మరి ఇప్పటికీ తెలంగాణ ఏసీబీ దగ్గర ఇప్పటికే ఫార్ములా ఈరేస్ నిధుల దుర్వినియోగానికి దానికి సంబంధించినటువంటి విచారణ కూడా ఏసీబీ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి కేసు కూడా అప్పగిస్తే ఒక 2 పెద్ద కేసుల్ని దర్యాప్తు చేసేంత మంది ఆ డిపార్ట్మెంట్లో ఉన్నారా అన్నది కూడా ప్రశ్నార్థకమే. ఇది రెండు ఆప్షన్ ఇది. ఇక అన్ని విభాగాల అధికారులతో కలిపి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేయాలి. కమిషన్ నివేదికపై సిట్ దర్యాప్తు చేయించే అవకాశం కూడా ఉందంటున్నారు. అయితే ఒక్క ప్రతిపక్షమైన బీజేపీ మాత్రం సిబిఐ దర్యాప్తు కోసం ఖచ్చితంగా చేయాల్సిందే అంటూ పట్టుబడుతుంది. ఆ విషయంలో కొన్ని రాజకీయ అనుమానాలు కూడా ఉన్నాయట. బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఒకటేనని ఇప్పటికే రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. మరి ఇప్పుడు ఈ కేసును కేంద్ర దర్యాప్తు సంస్థకు అప్పగిస్తే ఆ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి అనేటటువంటిది కాంగ్రెస్ ముఖ్య నేతల్లో కూడా ఇదే అంశం ఉందట. ఈ విషయాలపై చాలా తర్జన భర్జనలు పడుతున్నారు. అయితే కాంగ్రెస్లో కొందరు నేతలు కమిషన్ నివేదికపై సిబిఐ దర్యాప్తు చేస్తే చాలా మంచిది, ఇదే అభిప్రాయాన్ని వాళ్ళందరూ వ్యక్తం చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఒకవేళ సిబిఐ దర్యాప్తులో తేడా వస్తే బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి బంధం ఇంకా బలపడుతుంది. ప్రజలకు కూడా ఇదే అంశంపై మరింత క్లారిటీ వచ్చినట్టు అవుతుంది అనేటటువంటి చర్చ కూడా ఈ పొలిటికల్ సర్కిల్లో నడుస్తోంది. ఒకవేళ కేసును సిబిఐకి అప్పగిస్తే బీజేపీ రంగు కూడా బయటపడుతుంది అనేటటువంటిది కాంగ్రెస్లోని ఒక వర్గం వాదన. ఇలా ఎన్నో రకాల వాదనలు నడుస్తూనే ఉన్నాయి. మరి ప్రభుత్వ నిర్ణయం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మెయిన్ ఆసక్తికరమైన విషయం. కాళేశ్వరం కమిషన్ ఇచ్చేటటువంటి నివేదికపై చర్యలు అన్నది మాత్రం రేవంత్ సర్కార్కి ఒక రకంగా చెప్పాలంటే సవాలే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. దీనిపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.